అమృత 10-15 రోజుల నుండి తన దగ్గరకు రాకపోవడంతో లలితకు పిచ్చెక్కినట్లుగా ఉంది. అమృతతో మాట్లాడడం లలితకు చాలా ఇష్టం. తన ప్రతి మాటకు అవునంటుంది. ఆ అవునండం, మెచ్చుకోవడం కృతకంగా గాక ఎంతో సహజంగా ఉంటాయి. చివరికి నౌకర్ని తోడిచ్చి కూతుర్ని పంపింది అమృతను తీసుకుని రమ్మని. బేబీతో వచ్చిన అమృతను చూసి చాలా ఆశ్చర్యపోయింది లలిత. చాలా చిక్కిపోయింది. మొహమంతా వడలిపోయినట్లయింది. ఏదో జబ్బుపడి లేచినట్లుగా ఉంది. అలా ఉన్నావేం అని అడిగింది లలిత. అమృత పొడిగా నవ్వేసి, ఎలా ఉన్నాను, మామూలుగానే ఉన్నాను అంది. ఆ తర్వాత కూడా అమృత ఎప్పట్లా హుషారుగా సంభాషణ సాగించలేదు. ఊ ఆ అంటూ కూర్చుంది. ఎప్పుడూ సంభాషణలో మాట్లాడేది లలితే అయినా మరి ఇలాంటి ఊ ఆలు లలితకి ప్రోత్సాహకరంగా లేకపోవడంతో లలిత వాక్ప్రవాహము ఆగిపోయింది. నువ్వేదో దాస్తున్నావు, కొంపదీసి రామకృష్ణ వద్ద నుండి ఉత్తరాలు రావడం లేదా ఏంటి అంది. ఉలిక్కి పడింది అమృత. తెల్లబోయి చూసింది. అమృత ఉలికిపాటు అలా తెల్లబోవడము లలితకి చాలా ఆనందం కలిగించాయి. తను రామకృష్ణకి ఎంత దగ్గరో అమృతకు తెలియాలి. తను అమృత శ్రేయోభిలాషినని కూడా తెలియాలి. నిజానికి రామకృష్ణ కావాలని తన ప్రేమ విషయం లలితతో చెప్పలేదు. ఆ సందర్భం అలా వచ్చింది. లలిత బంధువుల్లో ఒకరు వాళ్ళ అమ్మాయికి సంబంధం చూడమని అడిగారు. ఆ అమ్మాయి అన్ని విధాలా రామకృష్ణకు అనుకూలురాలు అనిపించి రామకృష్ణ దగ్గర ఆ ప్రస్తావన తెచ్చింది. అన్ని సంగతులు వివరించి 50,000 వరకు కట్నమిస్తారు అని చెప్పింది గొప్పగా. రామకృష్ణ నవ్వేసి, నీకు పుణ్యం ఉంటుంది, ఈ మహా అదృష్టం మరెవరికైనా కలిగించు, నన్ను వదిలేయ్ అన్నాడు. తన మాట కాదనడం సహించలేక లలిత కోపంగా, ఏం ఆ అమ్మాయికేం తక్కువైంది అని దబాయించింది. నేను ఒక్కసారి కూడా చూడకపోయినా ఆ అమ్మాయికేమీ తక్కువ కాలేదని, అలాంటి పిల్ల 3 లోకాల్లోనూ ఉండదని ఒప్పేసుకుంటున్నాను. కానీ నన్ను కనుకరించు. అసలు నన్ను నీ పెళ్లి కొడుకుల లిస్టులోంచి తీసేయి. అంత మంచి పెళ్లి కొడుకుని తన లిస్టులోంచి తీసేయడం ఇష్టం లేకపోయింది లలితకు. అదేం, అసలు పెళ్లి చేసుకోవా, సన్యాసుల్లో చేరతావా అంది వెటకారంగా. అబ్బే అదేం కాదు, సన్యాసుల్లో చేరితే ఉన్న జ్ఞానం పోతుంది. ఆ పని చచ్చినా చేయను. ఈ లోకంలో సాటి మనుషుల్ని సానుభూతితో అర్థం చేసుకుంటూ ఆనందంగా జీవించలేనివాడు పైలోకాల్లో అలాంటి ఉంటే ఏం సాధించగలడు? సరేలే, ప్రతిదానికి వ్యాఖ్యానం మొదలు పెడతావు. కొంపదీసి ఎవరినైనా ప్రేమించావా? అవును. లలితలో కుతూహలం తారాస్థాయిని అందుకుంది. ఎవరో చెప్పు. నీకు తెలిసినావిడే. ఎవరు? సుధా, మంజుల, గీత, లావణ్య. ఊపిరి తీసుకోకుండా అడిగేసింది లలిత. వాళ్ళెవరూ కాదు, అమృతవల్లి. అమృత సుమిత్ర చెల్లెలా? ఒక్కసారి బెలూన్లోంచి గాలి లాగేసినట్లుగా అయిపోయింది లలిత. రామకృష్ణ లోలోపల నవ్వుకుని, అమృత నన్ను చేసుకోవడం ఆవిడకిష్టం లేదు అన్నాడు. లలితలో మళ్లీ ఉత్సాహం పుంజుకుంది. ఏం, ఆవిడ ఇంతకంటే మంచి సంబంధం తెస్తుందా తన చెల్లెలికి?
వాళ్ళకి చిన్నతనంలో సహాయం చేసిన కుటుంబం ఏదో ఉందట. వాళ్ళ అబ్బాయి కూడా అమృతను చేసుకోవాలనుకుంటున్నాడట. అతన్ని చేసుకోమంటోంది. అంటుందంటుంది. ఒక వంక ప్రేమలేఖల్లాంటి రచనలు చేస్తోంది, మరో వంక చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అంటుంది. నీకెందుకు? అమృతతో నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది భరోసా ఇస్తున్నట్లుగా అంది. రామకృష్ణ నవ్వు నిగ్రహించుకుంటూ, ఏమో మరి ఎలా నిర్వహించుకొస్తావో, ఈ పెళ్లి జరగకపోతే నేను బ్రతకలేను అన్నాడు బేలగా. ఒక్కసారిగా లలిత ఎంతో ఎత్తుకు పెరిగిపోయి, ఛ, అలా బెంగపడకు, ఈ పెళ్లి జరగకపోవడమేమిటి? ఎందుకు జరగదు? నా చేతులతో మీ పెళ్లి చేయకపోతే నా పేరు లలితే కాదు అంది. తల వంచుకుని కూర్చున్న అమృతను చూస్తుంటే లలితకు అదంతా గుర్తుకొచ్చి ఒక్కసారిగా అమృత మీద ప్రేమ పొంగుకొచ్చింది. కొంచెం రోజులకే ఇంత బెంగ పెట్టుకున్నావా? అవునులే, నేను ఇంతే. ఒకసారి మా ఊరు వెళ్ళినప్పుడు లలిత ధోరణికి అడ్డుపడకుండా పూర్తిగా చెప్పనిచ్చి జీవంలేని చిరునవ్వుతో, ఇంక మీదట ఆయన కోసం బెంగ పెట్టుకునే అధికారం నాకు లేదు అంది అమృత. లలిత గతుక్కుమని కోపంగా, ఏం ఎందుకు లేదు? నువ్వు మీ అక్కయ్య కుదిర్చిన సంబంధమే చేసుకుంటున్నావా? మా రామకృష్ణను మోసం చేస్తున్నావా? చచ్చా, నువ్విలాంటి దానివని తెలియక నిన్ను మనసారా ప్రేమించాడు అంది. అమృత శాంతంగానే, నన్ను అంత మనసారా ప్రేమించిన మీ రామకృష్ణ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానని నాకు ఉత్తరం రాశాడు అంది. ఆ అని తెరిచిన లలిత నోరు తెరిచినట్లుగానే ఉండిపోయింది కొన్ని క్షణాలు. తేరుకుని, నేను నమ్మను అంది ఖచ్చితంగా. అమృత తన హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక ఉత్తరం తీసిచ్చింది. ఏమాత్రం సంకోచించకుండా ఆ ఉత్తరం చదివేసింది లలిత. డియర్ అమృత, తప్పనిసరి పరిస్థితుల్లో నేను మరొక యువతిని పెళ్లి చేసుకోబోతున్నాను, క్షమించు. రామకృష్ణ. ఇంతే ఉంది ఆ ఉత్తరంలో. లలితకి తలా తోక అర్థం కాలేదు. ఉద్రేకపడిపోతూ, ఈ మొగాళ్ళింతే, నేను 50,000 కట్నమిస్తారంటే పెద్ద ఫోజు పెట్టి వద్దన్నాడు. మనసులో ఇంకా ఆసుంది కాబోలు. 1,00,000 రూపాయల కట్నంతో ఎవరో వచ్చారు కాబోలు. ఆ డబ్బు చూడగానే అయ్యగారికి ప్రేమలో గేములో అన్నీ ఎగిరిపోయినట్లున్నాయి అంది. కట్నం కోసం కాదు, ఆ అమ్మాయి తిండికి కూడా గతిలేని స్థితిలో ఉంది. అయితే వాళ్ళ అత్తయ్య బలవంతం చేసుంటుంది. ఈ మొగాళ్ళంతే, బయట ఎన్నెన్నో బడాయి కబుర్లు చెప్పి బుజ్జిపాపాయిల్లా పెద్దవాళ్ళకి లొంగిపోతారు. అది కాదు, వాళ్ళ అత్తయ్యకి ఈ పెళ్లి ఎంతమాత్రం ఇష్టం లేదు. ఆవిడ చెడిపోయిన మనిషి. లలిత కళ్ళు పెద్దవయ్యాయి. ఏంటి ఎంత బతుకు బతికి ఏదో సామెత చెప్పినట్లు చెడిపోయిందని పెళ్లి చేసుకుంటున్నాడా? ఇదేం పోయే కాలం? ఆవిడంత అందంగా ఉంటుంది కాబోలు, రగిలిపోతున్న గుండెతో అంది అమృత. నా మొహం అందం నీకంటే అందంగా ఉంటుందా? నిజం చెప్తున్నాను అమృత, ఇంతమందిని చూశాను కానీ నీ అంత అందమైన వాళ్ళని ఎక్కడా చూడలేదు. ఇప్పుడిక నేను ఎలా ఉన్నా ఒకటే. అదేంటి అలా నిరాశపడి ఊరుకుంటావా? ఏం చేయమంటారు? ఏం చెయ్యాలో వెంటనే చెప్పలేకపోయినా కొంచెంసేపు ఆలోచించి చెప్పింది లలిత. నువ్వు కూడా ఆ ఊరు వెళ్ళు. నిన్ను చూస్తూ నీ మీద ప్రేమను మరిచిపోయి ఆ దౌర్భాగ్యురాల్ని చేసుకోలేడు. అమృత కళ్ళు మెరిశాయి.
ఈ ఆలోచన బాగుంది. కానీ నన్ను పెళ్లి చేసుకోమని దేవరించినా నా వల్ల కాదు. ఎందుకు దేవరించడం? నిన్ను చూస్తూ రామకృష్ణ నీ కాళ్ల మీద పడకుండా ఉండగలడా? కానీ నేనక్కడ ఎలా ఉండను? నాకెవరున్నారు? ఎవరుండడమేంటి? రామకృష్ణ లేడు, నీ ఒంటి మీద ఈగ వాలనిస్తాడా? ఏమో, అయినా ఆయనకు అతిథిగా వెళ్ళమంటారా? లలిత ఆలోచనలో పడింది. ఏదో స్ఫురించగానే సంబరంగా అంది. అన్నట్లు మొన్ననే నాకు తెలిసిన ఒక రాజుగారు ఆ ఊళ్ళో కొత్తగా నర్సరీ స్కూల్ మొదలుపెట్టారు. ఆధునిక పద్ధతుల్లో ఆ బడి నడపాలని ఆయన ఉద్దేశం. టీచర్లు దొరక్క అవస్థపడుతున్నారు. టీచర్గా అక్కడికి వెళతావా? ఆయనకి రాస్తాను. ఈ సూచనకి సంతోషంగా ఒప్పుకుంది అమృత. రామకృష్ణ మనసులో అమృతకున్న స్థానం ఎవరికీ లేదు. అయినా అతడు అన్నపూర్ణను పెళ్లి చేసుకుంటానని వాగ్దానమిచ్చాడు. అలాంటి వాగ్దానం చేయకుండా ఉండలేని పరిస్థితుల్లో వాగ్దానం చేశాడు. ఆనాడు రచ్చబండ చుట్టూ జనం గుమిగూడున్నారు. అగ్రహారంలోని ఆడవాళ్లు కిటికీల్లోంచి తలుపు వెనక నుంచి తొంగి చూస్తున్నారు. కొందరు బయటికి వచ్చేశారు. ఆ వింత చూద్దామని వాళ్ల మధ్యకు వెళ్లిన రామకృష్ణకి అక్కడ కనిపించింది అగ్నిజ్వాల. అగ్నిజ్వాలలా దహించుకుని పోతోన్న స్త్రీమూర్తి పూర్ణ. ఆనాడు పూర్ణలో అతనికి స్త్రీత్వపు సౌకుమార్యం కనిపించలేదు. అసాధారణమైన అందచందాలు కనిపించలేదు. అణువణువునా రగిలిపోయే జ్వాలలే కనిపించాయి. అక్కడ చేరిన అందరూ పూర్ణనే చూస్తున్నారు. ఆశగా చూస్తున్నారు, భయంగా చూస్తున్నారు, కోపంగా చూస్తున్నారు, బాధగా చూస్తున్నారు. ఆ బాధ పూర్ణ దయనీయ స్థితిని చూడడం వల్ల కలిగింది కాదు. అలాంటి బాధ అక్కడెవరికీ లేదు. నిలువునా రగిలే ఆ జ్వాలను చూడలేక కాదు. ఆ జ్వాలను చూడాలంటే మనసును చూడాలి. అక్కడ చేరిన వాళ్లలో ఎవరికీ తమ మనసులోకి చూసుకోవడమూ తెలీదు, ఎదుటివారి మనసుల్లోకి చూడడమూ తెలీదు. వాళ్లకు ఆచారాలు తెలుసు, అవి అలవాటుగా పాటించడం తెలుసు, అధికారం తెలుసు, బానిసత్వం తెలుసు. పూర్ణ అందరినీ చూస్తోంది, అందరిలోంచి చూస్తోంది, అందర్నీ దాటిపోయి చూస్తోంది. కనపడని దేన్నో వెతుక్కోవాలని చూస్తోంది. గట్టిగా అరుస్తోంది. మీలో ఎవరైనా సరే ధైర్యంగా నా దగ్గరికి రండి. వాడికి లొంగిపోవడానికి నేను రెడీ. భాస్కర్రావుకి తెలియకుండా రహస్యంగా రావడం కాదు, అతనికి తెలిసేలా రావాలి. నలుగురు ముందు రావాలి. అందరూ పూర్ణను చూస్తూ నిలబడిపోయారు. వాళ్ళ అడుగు ముందుకు పడ్డం లేదు, వెనక్కు పోవడం లేదు. నవరత్నాలు రాసిపోసి వాటికి దెయ్యాన్ని కాపలా పెట్టినట్లుగా ఉంది వాళ్ళకి పూర్ణని అలా చూడ్డం. ఆడవాళ్లు మిటికలు విరుస్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు, కొందరు ఏడుస్తున్నారు. మీదబడి పూర్ణని నిలువున నమిలియ్యాలన్నంత కామోద్రేకాన్ని అణుచుకోలేక సతమతమవుతున్న పౌరావధాని విసుగ్గా, దొంగముండని ఊళ్ళోంచి తరిమేయండి అన్నాడు. పూర్ణ వెటకారంగా నవ్వుతూ, ఊళ్ళోంచి తరిమేయాలా అవధాని గారు? అప్పుడు మీరు రహస్యంగా అర్ధరాత్రి రావడానికి ఎలా వీలవుతుంది అంది.
అందరూ అవధాని ముఖం చూసి నవ్వారు. అంతలో మంత్రించినట్టు ఆగిపోయారు. ఈ పూర్ణ అసాధ్యురాలు. ఎవడి రహస్యం ఏ క్షణంలో బయటపెడుతుందో. ఈ ఊళ్ళో పూర్ణని పొందాలని ప్రయత్నించని వాడెవడు? ఎవడికి తెలీదు ఆ సంగతి. చిచ్చి, పచ్చి బోగంది కూడా ఇలా వీధిని పడదు. మరీ బరితెగించిపోయింది, పురుగులు పడి చేస్తుంది అని శాపనార్థాలు పెట్టింది అవధాని భార్య మనసులో మొగుడు మీద పళ్ళు నూరుకుంటూ. 4 రోజుల నుండి తిండి లేదు. ఎవడైనా నేను కావాలనుకుని నా దగ్గరకొచ్చి 4 డబ్బులిస్తే నేనింత తిని మా అమ్మకెంత పెడతాను. నిలబడలేక కూలబడింది పూర్ణ. గుంపులోంచి ఒళ్ళు తెలియని కోపంతో ముందుకొచ్చాడు రామశాస్త్రి. పూర్ణని జబ్బ పట్టుకునిలాగి, పోవే దొంగ, పో, భాస్కర్రావు నిన్ను పెళ్లి చేసుకుంటానంటే ఆయన్ని కాదని ఊరంతా ఆగమాగం చేస్తున్నావు. ముందు నడెక్కడి నుంచి, తిండి లేకపోతే మాడి చావు, ముందు పదెక్కడి నుంచి అని మొండిగా కదలకుండా కూర్చున్న పూర్ణను కింద పడేసి లాగాడు. ఇంకా చూస్తూ నిలబడలేకపోయాడు రామకృష్ణ. మెరుపుల రామశాస్త్రికి పూర్ణకి మధ్య నిలబడి రామశాస్త్రి చేతుల్లోంచి పూర్ణను విడిపించాడు. రామకృష్ణను చూసి రామశాస్త్రి తగ్గాడు. శాస్త్రిగారు, మీలాంటి పెద్ద మనుషులే ఇలా అమానుషంగా ప్రవర్తిస్తే ఎలా అన్నాడు రామకృష్ణ. రామశాస్త్రి తన పెద్ద బొజ్జ మీదకి అంగవస్త్రాన్ని లాక్కుంటూ ఒగరుస్తూ, ఇది మనిషటండి, మన ఊరికి పట్టిన శని కాని ఎవరితోనో లేచిపోయింది, పోయింది పోక తగుదనమ్మా అంటూ మళ్ళీ వచ్చింది. చెడిపోయిన ఆడది కుక్కముట్టిన కుండతో సమానం కదటండి. ఎందులోనైనా పడి చావక తలెత్తుకుని మళ్ళీ ఊళ్ళోకి ఎందుకొచ్చినట్టు? పోని ఆ భాస్కర్రావు బాబు పెళ్లాడతానన్నాడు, చేతులెత్తి దండం పెట్టాలి. చెడిపోయిన దాన్ని పెళ్లాడాలంటే ఎంత గొప్ప మనసుండాలి? మీరే చెప్పండి. దౌర్భాగ్యురాలు వద్దంటుంది, ఇలా వీధిని పడి తందనాలాడుతుంది. పొరుగు గలవాళ్లు ఎలా బ్రతకగలరండి ఈ ఊళ్ళో అన్నాడు. పూర్ణ చూపులలో నిప్పులు రాలుస్తూ మాట్లాడే శక్తి లేక అలాగే కూలబడింది. రామకృష్ణ రామశాస్త్రికి సమాధానం చెప్పకుండా వంగి పూర్ణని చేయి పట్టుకుని లేవదీస్తూ, పద ఇంటికి వెళ్ళు, ఏం కావాలో నేనిస్తాను అన్నాడు. పూర్ణ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏంటి మీరే రావాలనుకుంటున్నారా నా దగ్గరికి అంది. రామకృష్ణ చటుక్కున పూర్ణ చేయి వదిలేశాడు. ముఖమంతా ఎర్రబడగా తలదించుకుని, అది కాదు, నీకు సహాయం చేస్తానంటున్నాను అన్నాడు. సహాయం చేస్తారా? అయితే సహాయం చేయబోయే ముందు కొన్ని విషయాలు తెలుసుకోండి. మీరు నాపై ఈ మాత్రం అభిమానం చూపిస్తే భాస్కర్రావు మీ మీద పగబడతాడు. ముందు మీ మామయ్యగారి సంవత్సరీకానికి బ్రాహ్మణులెవరూ రారు. పితృకార్యాలు ఆగిపోతాయి. మీ అత్తయ్య గారు బాధపడతారు. సరే నువ్వు పద. ఇంకా అర్థం కాలేదా? అతనికి డబ్బు తప్ప మరేదీ ప్రధానం కాదు. డబ్బు కోసం కొంపలు కూల్చడం అతని వృత్తి. లక్షలు లక్షలు కూడబెట్టినా 10 పైసల కోసం 10 కొంపలు ఆర్పేయగలడు. అది అతని రక్తంలో జీర్ణమైన గుణం. మీరు నన్ను ఆదుకుంటున్నారని తెలిస్తే సునాయాసంగా మీ మెడ నరికేయగలడు. నువ్వు పద, కఠినంగా ఆజ్ఞాపిస్తున్నట్లు అన్నాడు రామకృష్ణ. ఒక్కసారి తన విశాలమైన కళ్లతో అతడి వంక చూసింది పూర్ణ. అప్పటి వరకు అగ్నిశెగలు కక్కిన ఆ కళ్లల్లో కన్నీటి తెర కదిలి మాయమైంది. పులిలా గాండ్రించిన పూర్ణ పిల్లిలా రామకృష్ణ వెనకాలే నడిచింది.
కుక్కి నులక మంచం మధ్యలో కూర్చుని కాళ్లాడిస్తూ తనలో తను నవ్వుకుంటున్న ఒక స్త్రీమూర్తిని చూపించి, అదిగో చూడండి, ఆవిడే మా అమ్మ. ఆవిడ కారణంగానే నేను ఈ దరిద్రపు అగ్రహారాన్ని వదిలి వెళ్ళలేకపోతున్నాను అంది పూర్ణ రామకృష్ణతో. ఆవిడ రామకృష్ణని గాని పూర్ణని కాని గమనించనేలేదు. తన లోకంలో తనుంది. చూడగానే మతిస్థిమితం తప్పిన మనిషిని తెలిసిపోతుంది. ఈవిడ ఈవిడ తడబడుతూ ఆగిపోయాడు రామకృష్ణ. పిచ్చిది, మా నాన్న దేశాలు పట్టిపోయాడు. మా అమ్మకి పిచ్చెక్కబట్టి మా నాన్న దేశాలు పట్టిపోయాడో, మా నాన్న దేశాలు పట్టి పోబట్టి మా అమ్మకు పిచ్చెక్కిందో నాకు తెలీదు. నేను పుట్టేసరికి మా అమ్మ ఈ దశలో ఉంది. మా నాన్న ఎవరికీ తెలియని దూరాలలో ఉన్నాడు. నన్ను చిన్నప్పుడు పెంచిన మా అమ్మమ్మ ఇప్పుడు చచ్చిపోయింది. మా అమ్మని తీసుకుని ఈ ఊరు వదిలిపోదామని నేను ప్రయత్నించాను. కానీ రైల్లోనే మధ్య స్టేషన్లో దిగిపోయింది. తిరిగి అమ్మతో ఈ ఊరు చేరేసరికి బ్రహ్మప్రళయమైంది. రోజూ సాయంత్రం ఊరి చివర తాటితోపుల్లోకి పోతుంది. అలా పోకుండా ఆపడం ఎవరి తరమూ కాదు. ఏ స్మృతులు ఆవిడ మనసుని మదిస్తున్నాయో, దేనిని అన్వేషిస్తూ అమ్మిలా అశాంతిగా తిరుగుతుందో నా ఊహకి అందడం లేదు. నన్ను కన్నతల్లిని ఈ దశలో ఇలా వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఈ ఊళ్ళో రాక్షసులు నన్ను నిలవనివ్వడం లేదు. ఆ భాస్కర్రావు ఈ ఊరు వదిలినా నన్ను వదులుతాడా లేదా అన్నది అనుమానమే. అమ్మకి అన్నం పెట్టి 2 రోజులైంది. నేను తిని 3 రోజులైంది. నిలబడలేక పెళ్లలు రాలుతున్న గోడవారగా ఉన్న చింకి చాప మీద కూలబడింది పూర్ణ. రామకృష్ణ జాలిగా, పోనీ నన్ను అడగకపోయావా, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకో అన్నాడు. అంత నీరసంలోనూ నాగినిలా రోషంగా తలెత్తింది పూర్ణ. ముష్టిపడేస్తున్నారా? ముష్టెత్తుకోవాలనుకుంటే మీ దగ్గరే దేనికి? మా అమ్మని తీసుకుపోయి 4 గుళ్ళు తిరిగి అయ్యలారా పిచ్చిదాన్ని కనికరించండి అని అడుక్కుంటే రోజుకి 10 రూపాయల కంటే ఎక్కువే వస్తాయి. నాకు కావాల్సింది ముష్టి కాదు, పని. నిజంగా మీకు సామర్థ్యం ఉంటే పని పెంచండి. చదువు చెప్పగలను, వంట చేయగలను, అంట్లు తోమగలను, ఏ పనైనా సరే పని చేసుకుని నా బ్రతుకు నేను బ్రతకగలిగే అవకాశం కలిగించండి. సిగ్గుపడుతూ 10 రూపాయల నోటు తన జేబులో పెట్టుకున్నాడు రామకృష్ణ. ఇక్కడ కొత్తగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టారుగా, టీచర్గా చేరకూడదు? ఎందుకు చేరకూడదు? వెటకారంగా సాగదీసి నవ్వింది పూర్ణ. కానీ భాస్కర్రావుకు వ్యతిరేకంగా ఆ స్కూల్లో నాకు టీచర్ ఉద్యోగం దొరకదు. ఇది తెలుసా మీకు? కోవెల్లో అర్చకుడు అందరికీ ప్రసాదం పెడుతూ నాకు పెట్టలేదు. అది న్యాయమేలేండి, నేను దేవుడి మీద భక్తితో ప్రసాదం అడగలేదుగా నవ్వింది పూర్ణ. అక్కడ నిలవలేకొచ్చేశాడు రామకృష్ణ. అయినా పూర్ణ అతనిని వదలకుండా అతని ఆలోచనల నిండా ఆక్రమించుకుంది. అతనిని నీడలా వెన్నాడుతోంది పూర్ణ సౌందర్యం కాదు, ఆ ముఖంలోని అంతులేని ఆవేదన.
కాలం ఎంతో మారింది. కాలంతో పాటు అగ్రహారము మారింది. కరెంట్ వచ్చింది. జిల్లా పరిషత్ స్కూల్తో పాటు ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా వచ్చింది. కోవెలలో అర్చకుడు మా అబ్బాయి ఇంగ్లీష్ మీడియం స్కూలులో చదువుతున్నాడు అని గర్వంగా చెప్పుకుంటున్నాడు. ఇంతవరకే ఆ మార్పు. అంతా పై పై వ్యవహారాల్లోనే. మనుషుల మనసుల్లో మాత్రం ఏ మార్పు రాలేదు. ఏ తప్పు చేయని ఒక అభాగ్యురాలికి ఈ అగ్రహారంలో కొద్దిపాటి ఆశ్రయం దొరకడం లేదు. భాస్కర్రావు పూర్ణ మీద ఎందుకు పగబడుతున్నట్లు? తనను పెళ్లి చేసుకోనందుక? ప్రత్యేకించి పూర్ణనే పెళ్లి చేసుకోవాలని భాస్కర్రావుకి ఎందుకంత పట్టుదల? పూర్ణ మీద అంత ప్రేమ? ప్రేమ ఇలా ఉంటుందా? భాస్కర్రావుతో ఏదైనా మాట్లాడదామన్నా వీలు కాని పరిస్థితి వచ్చింది రామకృష్ణకి. చలపతి శాస్త్రి ఆస్తికి తానే వారసున్నని తగులాగుతున్నాడు భాస్కర్రావు. భాస్కర్రావు తండ్రి పోయిన తర్వాత అతని పెట్టెలో దొరికిన ఒక ఉత్తరం ఆధారంగా తాను చలపతి శాస్త్రి సంతానాన్ని అంటున్నాడు భాస్కర్రావు. మరికొన్ని విషయాలు ఇందుకు దోహదం చేస్తున్నాయి. భాస్కర్రావుకి చిన్నతనంలో చదువు చెప్పించింది చలపతి శాస్త్రి. చిన్నతనంలో కొన్ని రోజులు ఏ కారణం వలనో చలపతి శాస్త్రి అగ్రహారం వదిలి దేశాలు తిరిగాడు. ఆ రోజుల్లో ఎక్కడెక్కడి నుంచో భాస్కర్రావు తండ్రికి డబ్బు మనీ ఆర్డర్ చేసినట్లు ఆధారాలున్నాయి. ఆ సంగతి పోస్టు ప్యూను స్వయంగా ఒప్పుకున్నాడు. అయితే ఇందులో మరొక మెలిక కూడా ఉంది. భాస్కర్రావు కాంతమ్మకు పెళ్లి కాకముందు పుట్టలేదు, పెళ్ళైన వెంటనే కూడా పుట్టలేదు. పెళ్ళయ్యాక 2 ఏళ్లకు పుట్టాడు. భాస్కర్రావు తండ్రి పరంధామయ్య పంతులకి చలపతి శాస్త్రికి ఏనాడు ఏ విధమైన మనస్పర్ధలు లేవు. భాస్కర్రావు దగ్గర నుండి మధ్యవర్తిగా వచ్చాడు దీక్షితులు. అబ్బాయి, భాస్కర్రావు ఇంటి దగ్గర పెద్దలందరూ గుమిగూడారు. నువ్వొక్కసారి అక్కడికొచ్చావంటే ఈ వ్యవహారం కోర్టుల వరకు పోకుండా మనం మనం పరిష్కరించుకోవచ్చు. ఎందుకొచ్చిన గొడవ చెప్పు అన్నాడు నచ్చ చెప్తున్నట్లు. రామకృష్ణ ఒప్పుకున్నాడు. ఈ వ్యవహారంలోంచి బయటపడి త్వరగా ఆ అగ్రహారం నుంచి పారిపోవాలనుంది రామకృష్ణకి. తాయరమ్మకు మాత్రం ఈ సర్దుబాటు నచ్చలేదు. కోర్టుకు పోవడానికి మనం ఎందుకు భయపడాలి? వాళ్ళు భయపడాలి, గెలవలేరు గనక. దరిద్రుడు ఆస్తి కోసం ఎక్కడలేని కథలు సృష్టిస్తున్నాడు. నాకు ఆయన సంగతి తెలీదు, దేవుళ్లాంటి మనిషి. చలపతి శాస్త్రి చచ్చిపోయినప్పటి నుంచి ఆయన్ని ఒకలా పొగుడుతోంది తాయారమ్మ. అంచేత ఈ మాటలేమీ వింతగా అనిపించలేదు రామకృష్ణకి. వెళ్ళి రావడంలో నష్టం లేదుగా, చూద్దాం ఏమంటారో అని తాయారమ్మకు చెప్పి బయలుదేరాడు. అప్పటికే భాస్కర్రావింట్లో అందరూ చేరారు. దీక్షితులు ఎదురొచ్చి రండి రండి అంటూ ఆహ్వానించాడు. భాస్కర్రావు కూడా గౌరవంగా లేచి నిలబడ్డాడు. వరండాలో ఉన్న పాతకాలపు కొయ్య కుర్చీల్లో భాస్కర్రావు, రామకృష్ణ కూర్చున్నారు. కింద తివాసీల మీద దీక్షితులు, పంతులు, పేరిశాస్త్రి, సుబ్బావధాని కూర్చున్నారు. దీక్షితులు గొంతు సర్దుకుని ప్రారంభించాడు. రామకృష్ణ గారు, మీరు చదువుకున్నవారు, మంచి చెడ్డ తెలిసినవారు, న్యాయం అన్యాయం ఆలోచించగలిగినవారు. కన్నబిడ్డ భాస్కర్రావుని అన్యాయం చేసి ఆస్తంతా మీరు స్వాధీనం చేసుకోవడం ఏం బాగుంది? రామకృష్ణ శాంతంగా, నాకు ఎవరినీ అన్యాయం చేయాలని లేదు. భాస్కర్రావు చలపతి శాస్త్రి గారి సంతానమని ఎలా తెలిసింది? ఎవరికి తెలిసింది అన్నాడు.
దీక్షితులు తన చేతిలో ఉన్న కాగితాన్ని రామకృష్ణ చేతిలో పెట్టి ఇది చదవండి అన్నాడు. ఏంటిది? మీ మామయ్య గారు ఈ భాస్కర్రావు గారి తండ్రి గారు పరంధామయ్య పంతులు గారికి రాసింది. దీనిలో ఆయన సంతకం లేదు. దస్తూరి కూడా ఆయన దస్తూరిలా లేదు. ఇది అసలు ఉత్తరం కాదు, దానికి రాయించిన కాపీ. అసలు ఉత్తరం భద్రంగా ఉంది. అవసరం వచ్చినప్పుడు బయటపడుతుంది. తన లోకజ్ఞతకి తానే మురిసిపోతూ చుట్టూ ఉన్న అందరినీ గర్వంగా చూశాడు దీక్షితులు. ఆ ఉత్తరాన్ని చదివాడు రామకృష్ణ. మిత్రుడు పరంధామయ్యను ఆశీర్వదించి రాయనది ఉభయ కుశలోపరి. అగ్రహారం వదిలి వచ్చి తిని. అయినా మనసుకు శాంతి లభించుటలేదు. కన్న సంతానం కళ్ళెదురుగా ఉన్నా నాదని చెప్పుకోలేని నిర్భాగ్యుణ్ణయ్యాను. నా కన్నబిడ్డకి అన్యాయం చేసి ఎవరికో ఆస్తి దారపోస్తున్నాను. చేసిన అన్యాయం సరిదిద్దుకుందామని ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. అయినను ప్రయత్నిస్తాను. సమాధానం రాయొద్దు. కొద్ది రోజుల్లో నేనే వస్తున్నాను. భవదీయుడు చలపతి శాస్త్రి. గ్రాంధిక వ్యవహారాలు కలగా పులగం చేసి రాసే ఆ ధోరణి చలపతి శాస్త్రిదే. ఆ ఉత్తరాన్ని ఒకటికి రెండు సార్లు చదివి ఇందులో ఎక్కడా భాస్కర్రావు తన కొడుకని లేదే అన్నాడు రామకృష్ణ. దీక్షితులు వెకిలిగా నవ్వి, అలాంటి విషయాలు స్పష్టంగా రాస్తారటండి, ఆ మాత్రం తెలీదు అని అతని అమాయకత్వం మీద జాలిపడ్డాడు. రామకృష్ణ సిగ్గుపడి ఇలాంటి విషయాలు నలుగురిలో మాట్లాడవలసి వచ్చినందుకు బాధపడుతూ, కాని పరంధామయ్య పంతులు గారికి చలపతి శాస్త్రికి స్పర్ధలేమీ లేవు కదా, అందుకు ఈ ఉత్తరమే సాక్ష్యం అన్నాడు. దీక్షితులు మరికాస్త వెకిలిగా నవ్వి, అబ్బా ఇంకా వివరించాలటండి, బహుశా పరంధామయ్య పంతులు గారు అసమర్థులే ఉంటారు. వారి అంగీకారంతోనే చలపతి శాస్త్రి గారు. దీక్షితులు ఆగిపోయి ముసిముసిగా నవ్వాడు. స్థాణువైపోయాడు రామకృష్ణ. తన తల్లిదండ్రుల గురించి ఇలాంటి కథ ఇంత బహిరంగంగా చెప్పిస్తున్నాడు భాస్కర్రావు. అంతా వింటూ చిరునవ్వుతో కూర్చున్నాడు. ఇతను చేయలేందేముంది? తన కథను రామకృష్ణ మీద కలిగించిన ప్రభావానికి సంతృప్తితో దీక్షితులు మురిసిపోతున్న తరుణంలో అక్కడికి తుఫాన్లా వచ్చింది పూర్ణ. వస్తూనే, భాస్కర్రావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఏం చేయమన్నా చేస్తాను, ముందు మా అమ్మను ఆసుపత్రిలో చేర్పించు అంది. పూర్ణ జుట్టు చెదిరిపోయింది. మనిషి ఏ దెయ్యమో పూనినట్లు ఊగుతోంది. ఈ లోకంలో లేని మనిషిలా పిచ్చిదాల్లా చూస్తోంది. వీల్లేదు, నువ్వా చెడిపోయిందాన్ని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, లోపల గదిలోంచి అరిచింది కాంతమ్మ. ఈ మాటలతో పూర్ణ ఒక్కసారిగా ఈ లోకంలోకొచ్చింది. కసితో, ద్వేషంతో, జుగుప్సతో, ఏంటి నేను చెడిపోయిందాన్నా? ఎవరినో పెళ్లి చేసుకుని మరికెవడికో కొడుకుని కని ఆస్తి కోసం బహిరంగంగా ఆ విషయాన్ని చాటుకుంటున్న పతివ్రత మీ తల్లి దృష్టిలో నేను చెడిపోయిందాన్నా? ఈ పవిత్రులకి పవిత్రతలకి నేను పతితనయ్యానా అంది.
కాంతమ్మ లోపల నుంచే ఏడుస్తూ, ఒరే భాస్కర్, వింటున్నావురా, ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటావా అంది. పూర్ణ విజృంభించింది. మీ భాస్కర్ విన్నది ఇంతే కాదు, ఇంకా చాలా చాలా విన్నాడు. అయినా పెళ్లి చేసుకుంటాడు. ఎందుకు చేసుకుంటాడో తెలుసా? పెళ్లి కాని దీని పని పడదామని మనసులోనే పళ్ళు నూరుకుంటూ పెళ్లి చేసుకుంటాడు. బహుశా పెళ్ళైన నెలకో 2 నెలలకో నా గొంతు నులిమి మీ కుటుంబం పరువు ప్రతిష్టలకు తగిన మరో మంచి కన్నెపిల్లను కట్నంతో పెళ్లాడతాడు. మరి నేనెందుకు పెళ్లి చేసుకుంటున్నానో తెలుసా? తిండి లేక మంచంలో పడిపోయి ఏదేదో కలవరిస్తోన్న నా తల్లిని బ్రతికించుకోవడానికి. చూస్తూ చూస్తూ కన్న తల్లిని చేతులారా విధికి వదిలేలేక నేను మాత్రం పెళ్లి చేసుకుని కసి తీర్చుకోలేకపోతానా అనే ఆశతో అంది. అక్కడ చేరిన అందరూ పూర్ణను యావగా చూస్తూ సరదాగా నవ్వుకుంటున్నారు. లోపల నుంచి కాంతమ్మ ఏడుపు వినిపిస్తోంది. ఇక కూర్చోలేని రామకృష్ణ లేచి నిలబడ్డాడు. పూర్ణ దగ్గరగా వచ్చి పూర్ణ చేయి పట్టుకుని, పూర్ణ ఇంటికి పద, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఉన్నపాటున తమ మధ్య పిడుగుపడినట్లుగా మాన్పురడిపోయారు అందరూ. రామారావు పనిచేస్తున్న కంపెనీకే మద్రాసు బ్రాంచికి మేనేజర్గా ఉంటున్నాడు జయదేవ్. రామారావు జయదేవ్ మంచి స్నేహితులు. కంపెనీ పని మీద ఎప్పుడొచ్చినా రామారావు ఇంట్లోనే దిగుతాడు జయదేవ్. లలిత జయదేవ్ని అన్నయ్య అని పిలుస్తుంది. జయదేవ్ కూడా లలితని చెల్లెల్లాగానే అభిమానిస్తాడు. ఆ రోజు భోజనాలయ్యాక జయదేవ్, రామారావు, లలిత ముగ్గురు కూర్చుని ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ల మధ్యకు సుడిగాలిలా వచ్చింది సుమిత్ర. ఎవరికీ నమస్కారమైనా చేయకుండా లలిత మీద విరుచుకుపడింది. మీరేనా అమృతను ఆ మారుమూల పల్లెటూరికి వెళ్ళమన్నారు? అక్కడ ఉద్యోగం కూడా చూసి పెట్టారటగా. ఇది మీకేమైనా న్యాయంగా ఉందా? ఆ పల్లెటూళ్లలో ఎన్నెన్ని గొడవలో ఎవరికి తెలీదు. అక్కడ ఆడపిల్ల ఒంటరిగా నెగ్గుకు రాగలదా? అదీగాక ఆ రామకృష్ణ మరెవరినో పెళ్లి చేసుకుంటానంటుంటే దీన్ని ప్రత్యేకించి అక్కడికి పంపిస్తున్నారా? ఇలాంటివి జరిగితే మర్చిపోవాలి కానీ మరీ కళ్ళ ముందు కూర్చుని మరింత అశాంతి పెంచుకుంటారా? వెళ్ళండి, వెంటనే వెళ్ళి అమృతని ఇక్కడికి తీసుకొచ్చేయండి. విపరీతమైన ఉద్వేగంతో ఆయాసపడుతోంది సుమిత్ర. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. బాబ్డ్ హెయిర్ చిందరవందరగా ముఖం మీద పడుతోంది. కోపంతో ముక్కుపుటాలు అదురుతున్నాయి. ఆ మూర్తిని చూసి లలితకు కొద్దిగా గుండె జల్లుమంది. అంతలోనే అంతులేని కోపం వచ్చింది. ఒక మామూలు సెక్రటరీ తమ ఇంటికొచ్చి తనను ఇన్ని మాటలంటుందా? ఏంటండి ఇది? మీ చెల్లెల్ని నేను పంపించడం ఏమిటి? నేను తీసుకురావడం ఏమిటి? ఆవిడ పాపాయా? పలానా ఊళ్ళో నాకు ఉద్యోగం కావాలంటే పోనీ కదా అని సహాయం చేశాను. తెల్లారి లేస్తే 1,00,000 మందికి సహాయం చేస్తుంటాం. అది కూడా తప్పేనా? సుమిత్రకు కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతున్నాయి. కాదు కాదు, అంతా అబద్ధం. మీకంతా తెలుసు. కావాలనే దాన్ని అక్కడికి పంపించారు. ఇది మీకు మంచిది కాదు, ఎంత మాత్రం మంచిది కాదు. కసిగా అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా వెళ్ళిపోయింది. సుమిత్ర అలా శాపనార్థాలు పెడుతున్నట్టుగా మాట్లాడేసరికి లలిత చలిజ్వరం వచ్చినట్లుగా వణికింది.
చచ్చ, బొత్తిగా మంచి మర్యాద తెలీదు అని సణుక్కుంది. జయదేవ్ కుతూహలంగానూ ఆశ్చర్యంగానూ ఆవిడెవరు అన్నాడు. జయదేవ్ ముందు ఇలా జరగడం లలితకు చాలా అవమానంగా ఉంది. ఒక వెర్రిబాగుల్ది కసిగా అంది. రామారావుకి జరిగిన సంగతులన్నీ తెలుసు, లలితే చెప్పింది. అతనికి కూడా లలిత ఈ విషయాల్లో కల్పించుకోవడం అంత నచ్చలేదు. ఏమైనా నువ్వు ఆ అక్కా చెల్లెల మధ్యకు వెళ్లడం బాగోలేదు లలిత, వాళ్ళ గొడవలు వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు మధ్యన అన్నాడు. సుమిత్ర అలా మాట్లాడినందుకే ఉడికిపోతున్న లలిత రామారావు కూడా తనని అనడంతో, అందులో జయదేవ్ ఎదురుగా అనడంతో అసలు భరించలేకపోయింది. మీరు కూడా ఆవిడనే వెనకేసుకురండి, మరే మీకు సెక్రటరీ కదూ, ఇంటికొచ్చి మీ భార్యని అవమానించినందుకు కోపం లేదు కానీ ఎదురు నన్ను మందలిస్తున్నారు. ఆ భార్యాభర్తల మధ్య కలహం పెరుగుతుందేమోనని భయపడిన జయదేవ్ చటుక్కున తను కల్పించుకుని, ఏంటి ఆవిడ రామారావు దగ్గర సెక్రటరీయా అని అడిగాడు నిజంగా ఆశ్చర్యపోతూ. ఆ ఆశ్చర్యంతో లలితకు కొంత బలం వచ్చింది. చూడన్నయ్య, ఒక సెక్రటరీ ఇలా ఇంటి మీదకొచ్చి మేనేజర్ గారి భార్యతో ఇలా మాట్లాడుతుందంటే ఎవరైనా నమ్మగలరా? ఇదంతా ఈయనిచ్చిన లోకు కదూ. చీటికి మాటికి రిజైన్ చేస్తుంటే మళ్ళీ బ్రతిమాలి మరీ పనిలో పెట్టుకుంటున్నారు. ఏంటి, రిజైన్ చేశాక మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకుంటున్నాడా? అక్షరాల అంతే. కావాలంటే ఆయన్ని అడుగు. ఇక ఈవిడి గారి పొగరకు అంతూ పొంతూ లేదు. ఏం చూసుకున్నా ఆ పొగరు ఎవరికి అర్థం కాదు. అసలు ఆవిడికి ఎక్కడ ఎలా మాట్లాడాలో ఏం తెలీదని అందరూ చెప్పుకుంటారు. ఇంటికొచ్చి ఇంత అవమానించినందుకు నేను కనుక ఊరుకుంటున్నాను, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఊరుకోవాలి? తనెవరు, నువ్వెవరో? నీ దగ్గరికొచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏం జరుగుతుందో ఆవిడకు తెలుసురాని. నేనేం చేయనన్నయ్యా, ఈయన. ఊరుకోమ్మా, నేను లేను. రామారావు, ఈసారి ఆవిడ రిజైన్ చేయగానే నాకు తెలియజేయి. రామారావు బాధపడుతూ, పాపం ఆవిడ మంచిది, ఇలా అప్పుడప్పుడు ఉద్రేకపడుతుంది నిజమే, కానీ అని ఏదో అంటుండగానే జయదేవ్ విసుక్కుని, కానీ లేదు గిని లేదు, నువ్వు మరీ మెత్తని వాడివి. మన కింద పనిచేసే మనిషికి మన మీద ఆ మాత్రం భయభక్తులు ఉండక్కర్లేద్దా? ఇలా కాదు, రేపు ఆఫీసులోనే చెప్తాలే, ఈసారి ఆవిడ రిజైన్ చేయగానే నాకు చెప్పమని అన్నాడు. జయదేవ్ మీద గౌరవంతో రామారావు మరి మాట్లాడలేదు. తనను అవమానించిన సుమిత్రకు శాస్తి జరగబోతోంది. కానీ లలితకేమీ సంతోషం కలగలేదు. లోలోపల ఏదో వెలితిగా ఉంది. ఏం వద్దు, ఆవిడ్నేం చెయ్యొద్దు అనాలనుకుంది. కానీ thanks అంది. జయదేవ్ మనసులో ఆ క్షణంలో ఏదీ లేదు. ఉద్యోగం కావాలంటూ 2 నెలలుగా తన చుట్టూ తిరుగుతోన్న తన గర్ల్ ఫ్రెండ్ సరోజ మాత్రమే ఉంది.